నాన్నతో సహవాసం చేద్దాం రండి, నాన్నతో టైం స్పెండ్ చేద్దాం రండి, నాన్న మాటలు విందాం రండి, నాన్న గురించి ధ్యానిద్దాం రండి, నాన్న గురించి ప్రార్థిద్దాం రండి, పాడుదాం రండి, నాన్నతో మాట్లాడుకుందాం రండి. మీకు ఆ విధంగా సిద్ధపడతారని నేను నమ్ముతున్నా. నా హృదయం ఎంత అభిలషిస్తుందో అలా వెళ్ళాలని, నా మనసు ఎంత ఉవ్విళ్ళూరుతుందో అలా వెళ్ళాలని, సమయమందును అసమయమందును, మధ్యరాత్రిలోను తెల్లవారుజామునను ఆయనతో కూర్చోవాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన ఆయన్ని మహింపరచుకోవాలి. మన బంధము అనుబంధము భక్తులు అలా డిజైన్ చేసుకున్నారు. తమ భక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని అలా అలా రెడీ చేసుకున్నారు. అందుకే విశ్వాసులు పడతా లెగుస్తా మండుతా చల్లారుతా ఉండొచ్చేమో కానీ దైవజనులు అలా ఉండరు చూడు. వాళ్ళ ప్రార్థనా జీవితం కానీ, వాక్య ధ్యానం కానీ, ఆత్మీయ అనుభవాలు కానీ అలా ఉండవు చూడు. ఆ విషయంలో మెలకువగా ఉంటారు. ఎందుకు అలా ఏర్పాటు చేసుకున్నారు దేవునితో అనుబంధాన్ని. ఒకవేళ ఇంతవరకు నీకు అలాంటి అనుభవం లేకపోతే ఇక నుంచి నువ్వు అలా డిజైన్ చేసుకో. సమస్యను బట్టో సంతోషాన్ని బట్టో కాదు, సర్వకాల సర్వావస్థల యందు ఆయనతో గడపడానికి నీ మనస్సు ఉవ్విళ్ళూరాలి. ఆయన కంటే ఎక్కువ ఏది లేదు అని నీకు అర్థం కావాలి. నా ఇంట్లో నేను గతంలో రాసుకున్నాను, ప్రార్థన కంటే వాక్య ధ్యానం కంటే మించినది ఏదీ లేదని నీవు ఎరుగుదువా? దానికంటే ఉన్నతమైన పని ఏమిటి అని రాసుకున్నా, క్వశ్చన్ మార్క్. దేవుడితో మాట్లాడుట కంటే, దేవుని స్వరము వినుట కంటే ముఖ్యమైన పని ఏమిటో చెప్పమ్మా అని రాసుకున్నా. నువ్వు వాటికి తక్కువ టైం ఇచ్చి మిగిలిన చెత్త అంతా ఎక్కువ టైం గడుపుతున్నావు. ఏది గొప్పది, ఏది ముఖ్యమైంది, ఏది శ్రేష్టమైంది, ఏది అవసరమైంది? సమస్యలకు సమాధానం ఆయన పాదాల దగ్గరే ఉంది, అక్కడే వెతికా. సమస్యలు తీరినప్పుడు ఆనందం కూడా ఆయన పాదాల దగ్గరే ఉంది, అక్కడే వెతికా. వెతకాలి. శ్రమల్లో ఉన్నావా? ఆయన పాదాలు వెతికావు, శ్రమ తీర్చాడు. అప్పుడు ఇంకా ఎక్కువగా ఆయన పాదాల దగ్గర గడపాలి. యేసయ్య అంతటి వాడే ఈ విలువను ఎరిగిన వాడు గనుక ఆయన సమయమందును అసమయమందును ప్రార్థన చేశాడు. దినమంతా పని చేయుచు నాదుడు యేసు జనుల బాధలు మోయుచు.